మా ముత్యాలు తీసుకుని వచ్చి అమ్మాయి బొడ్డు పైన పోసారు. బొడ్డును కోసి కొల్లు ఉండలు పారవేసి శివరామయ్యకు వెలిగించారు. ఆనందపడిపోయినాడు కొల్లా శివరామయ్య. ఎన్నాళ్ళకి ఏనాళ్ళకి బిడ్డలు కలిగిన తండ్రి అవుతున్నావు కదా
కొద్దిగా
రంగమ్మ, మన తిరుపతి మంచి పేరు పెట్టించారు.
అలాగే స్వామి.
ఆ తిరుపతి వెళ్ళిన తర్వాతనే బాగా జన్మించింది కనుక అయ్యా బ్రాహ్మణులారా, తిరుపతి స్వామి పేరు కలిసి రావాలి.
ఓహో బాబా, ఓహో
నువ్వు అడిగి నేను ఉయ్యాలి.
శ్రీ కనుక శ్రీ శుక్రవారం కనుక లక్ష్మీవారం, లక్ష్మీ పద్మాలయ పద్మ కమల శ్రీ హరిప్రియ రీతిగా లక్ష్మీ దేవతల నమ్మకం తిరుచూర్ణంతో జన్మించింది బంగారు తల్లి లక్ష్మమ్మ శ్రీ తిరుపతమ్మ.
లక్ష్మి. అవును. ఆహా
తీ అడిది
చూసావా బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మని నామం చేశారు వేద బ్రాహ్మణులు.
ఏంటన్నా? ఆహా అవును, మీ ఇద్దరు పట్టుకోండి. ఏమండి,
లక్ష్మీ తిరుపతమ్మకు బంగారు ఉయ్యాల చేయించాలన్నాడు.
పీట్ల మీద కూర్చున్నటువంటి వారు ఒక ప్రక్కన ఉంటేనే మిగతా వారు ఈ పక్క ఉంటే ఊపుతారు.
వజ్ర వైఢూర్య మనకి మాణిక్యంతో సాగుతున్నటువంటి బంగారు ఉయ్యాల ఊగుతున్నది ఈ రోజున మన తోటవారిపారి గ్రామంలో. అమ్మ ఉయ్యాల తాగితే చాలు, సంతానం లేని వారు కానీ, ఆరోగ్యం బాగోని వారు కానీ, ఎవరైనా కష్టాల్లో ఉన్నటువంటి వారు కానీ
అవును, ఆహా కోరిన కోరికల మంగులైపోయినవాడు కానీ
తాగితే చాలు అమ్మవారు ఉయ్యాల. మగవారు ఒక పక్క, ఆడవారు ఒక పక్క ఉండాలని కోరుతున్నాము.
అవును,
బంగారు తల్లి ఉయ్యాల ఎలా ఊగుతున్నది?
ఎలా కులమత భేదాలు లేని లక్ష్మీ దేవత తల్లికి ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఉపవాసం ఉన్నా ఉపవాసం లేకపోయినా, ముఖ్యంగా సంతానం లేనటువంటి వారు కానీ ఆరోగ్యాలు బాగోనటువంటి వారు కానీ వచ్చి అమ్మవారి ఊయల తాకి వెళితే చాలు సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, ఆరోగ్యాలు బాగోనటువంటి వారికి ఆరోగ్యాలు మెరుగుపడతాయి.
అంటే సంతానం లేని వారికి అంతే పిల్లలు
ముఖ్యంగా పేరెంటాడు కొంచెం ఖాళీ ఇవ్వాలి, ఖాళీ ఇస్తే మిగతా రోజు పట్టుకుంటే చాలు, ఒకసారి ఊపితే చాలు. బొట్టు ఊపినటువంటి వారు బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. దయచేసి తాకితే చాలు. భక్తులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ కొల్లావారింట పేరెంటాలు రాలిపాటలు గోడపాటలు పాడుతున్నారట.
అడిది నేను ఇడిదినా?
ఏమండి? పేరెంటాలు రాలిపాడుతున్నారనే.
అమ్మమ్మ
లక్ష్మీ తిరుపతమ్మ నీ ఆది పరంజ్యోతివమ్మ, శ్రీ లక్ష్మీ
ఆహా అతన్న
అది ఎప్పుడు తిన్నా?
పోయినా అరే ఫోన్ నువ్వు అడిది, నేను అడిగేస్తా. నువ్వు అడిది.
కన్న తల్లి కూడా లాలి పాడుతుందట.
ఏ విధంగా?
రత్నాల రంగమ్మ హాయి హాయి పాపాయి
హాయి హాయి చిన్ని పాపాయి
అల్లరి పాపాయి
చైనా దీంతో పెరుగుతుంది.
కన్నుల
పాట అయిపోగానే
కురిసింది.
బంగారు తల్లికి చక్కని లాలులు జోరులు పాడుతూ అతి గారాబంగా సాగుతున్నారు. తిరుపతి మాకు ఎంత వయసు వచ్చింది తమ్ముడు?
ఎంత వయసు వచ్చిందండి?
ఐదు సంవత్సరాల వయసు వచ్చింది.
భలే.
నా కుమారుడైనా కుమార్తె ఒకటి మనకి చదువు లేనటువంటి వారు పశువుతో సమానం అంటున్నారు.
అవును. ఆహా.
చదువు మూడవ నేత్రం.
అవును.
ముఖ్యంగా స్త్రీలకు చదువు ఉండాలి. బంగారు తల్లికి అక్షరబోధన చేస్తున్నారు ఐదో సంవత్సరం.
తల్లికి ఎలా?
హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మా అమ్మ సరస్వతి
ఎందుకు వీడియో ఆపే తీసాగా.
ఇదే లేదా కొద్దిగా తీసింది.
అక్షర బోధన చేసి అది వేద బ్రాహ్మణులు జ్యోతిషము, త్రికాండవ, అమరము, భగవద్గీత, భారతము, ధర్మ ధర్మచేత గ్రంథాలను కొన్ని పుస్తకాలు నేర్పించారు.
ఓహో.
ఆ గ్రంథాలనే చదువుకున్న లక్ష్మీ తిరుపతమ్మ.
ఓహో, చూసావా?
చూసావా, ఎంత చదువుకున్నా ప్రయోజనం లేదు.
అవును.
ఎందుకో తెలుసా?
ఎందుకండి?
చదువు ఎంత కలిగిన రసక్రత తెలియకుండా ఆ చదువు నిరర్థకం.
ఏందంట?
చదువుకుంటే జ్ఞానం పెరగాలి.
ఓహో, ఏంటన్నా?
చూసావా, అక్కలారు, చెల్లెళ్ళారు, ఆములారు, ఏ స్త్రీకైనా మన భరతగడ్డ మీద జన్మించిన ప్రతి స్త్రీ కూడా భర్తే దేవుడమ్మా.
అమ్మా అమ్మా అమ్మో, ఆ ఓహో, ఎప్పుడమ్మా?
యుగ యుగాల్లో కూడా భర్తలు పూజించిన పరమపతులు ఉన్నారు.
ఆహా, ఎవరెవరమ్మా?
సతీ సావిత్రి, సతీ అనసూయ, సతీ సకుమారి, సతీ సుమతి, మా సాక్షి సీతాదేవి.
ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు.
బొందితో కైలాసం వెళ్ళారట.
ఎవరు?
ఏంటి?
వీళ్ళు మనిషికి నాలుగైదు పెళ్లిళ్ళు చేసుకున్నారు. సీతమ్మ మూడు పెళ్లి చేసుకుందా, అనసూయ మేము నాలుగు పెళ్లి చేసుకుందా, సీత మేము ఐదు పెళ్లి చేసుకున్నా.
ఆ ఆ ఏ సీతమ్మా,
మనూళ్ళో కొమ్మరి సీత.
మనూళ్ళ విషయం ఎవరు చెప్పారు నాయన? ఏ స్నేహితుడు?
మార్గాని కోటయ్య గారు స్వర్ణ వాస్తవ్యులు.
స్వర్ణవాసులు. ఓహో,
ఎప్పుడో మేము పదిహేను సంవత్సరాల క్రితం చూసాం. స్వర్ణలో నాలుగు సంవత్సరాలు చేయించాడు మా స్వర్ణ కోటయ్య గారు. మరి ఈ రోజున నూట యాభై రూపాయలు సమర్పించారు అమ్మవారు కథ వినడానికి చేరుకుని.
ఆహా,
మార్గాని కోటయ్య గారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళ లక్ష్మీ తిరుపతి తల్లి వెంకటేశ్వర స్వామి అన్ని వేళ వారిని కష్టాలు రాకుండా చల్లగా కాచి కాపాడు రక్షించగాని మన సమాజ ప్రార్థన. చూసావా
ఏమిటమ్మా?
బంగారు తల్లి తిరుపతి చెప్పే పాట మాటలు పేరెంట్ కూడా ఆశ్చర్యపోతున్నారు.
ఆహా, ఒరే
ఇంత చిన్న ప్రాణి ఎంత జ్ఞానం వస్తుంది తిరుపతి.
ఏం చేస్తాం అమ్మాయి, తెలివితేటలు పెరిగిపోతున్నాయి.
యుగ యుగాల్లో మహాపరమృతలంటే సీతాదేవి అంటే ఎవరో తెలుసా?
ఆ ఎవరన్నా
రాముని భార్య.
మీ తమ్ముడు రాడక
రాముని భార్య ఆచేసి భార్య చేతమంటే రోజు చూస్తానే ఉంటా, కొండలో చేస్తుంటారు.
మీ అమ్మ
భార్య కాదు, తిరుపతి చెప్పే మాట కూడా పేరెంట్ ఆశ్చర్యపోయారు.
ఆ ఏంది?
సీతమ్మ అంటే నిప్పులాంటి సీత పేరు ఎందుకు వచ్చింది తెలుసా?
ఆ ఎందుకు వచ్చిందన్నా?
రావణ యుద్ధం జరిగింది శ్రీలంకలో.
ఓహో,
రావణ యుద్ధం అయిపోయిన తర్వాత సీతమ్మ తల్లి తీసుకుని వస్తున్నారు.
ఆహా,
డెబ్బై రెండు వేల కపుల సైన్యం రామలక్ష్మణులు వచ్చేటప్పుడు అనుమానం వచ్చేసింది.
ఓహో, అవును. ఏంటన్నా?
తెల్లవారు ఉంటా
సాటి రాజులు ఏమనుకుంటారో సీత, ఈ అడవిలో హోమం చేయించి ఈ అగ్నిలో దూకి ఎలుగు రమ్మన్నారు రాముడు.
ఆ ఆ ఆహా,
ఆపండి.
తెల్లని చీర కట్టుకుని అగ్నిలో దూకిందంట సీతాదేవి.
రేయ్
ఆహా,
కట్టిన చీర కనుమ ఆయనదట, పెట్టిన బొట్టు పెనుమ ఆయనదట.
అయ్యో, ఆ
అందుకని నిప్పులాంటి సీతమ్మ అంటారు సీతా తల్లి.
ఏయ్, నువ్వెందుకు ఏంట్రా నువ్వే నువ్వేడుతున్నావు ఎందుకు?
నేను ఎందుకు ఎడుతున్నా? రోజు నువ్వు పడే బాధ.
నా మాట ఏంట్రా?
రాముడు యుద్ధం చేసేటప్పుడు భార్య నిప్పులో నెట్టాడంట.
ఎందుకు?
ఆరు నెలలు ఏమన్నా ఉంటాను.
అయితే నువ్వేడ్చేది ఎందుకు?
ఆ మా ఆడవాడు పోయి మూడు నెలలు అయితే పుట్టి ఈ సంగతి నాకు తెలిస్తే నేను కట్ట పోగేసుకునేవాడిలో రాగానే నిప్పులే.
నువ్వేడ్చేది ఎందుకు రానా? అయితే ఎందుకు
అట్లా నెట్టకూడదు నాయన. ఎక్కడ స్త్రీని హింస పెడతారో గృహంలో ఆ ఇల్లు
ఆ సర్వనాశనం అయిపోయి మూడు కొంపలు
అక్కాయ్ మా అక్కాయ వచ్చింది వాళ్ళు.
కలిసి రాదు నాయన.
ఆ సర్వంతారు బాకీ పాలయ్యారు.
స్త్రీని ఏడిపించకూడదు.
అవును,
కలకాలాడుతూ నవ్వుతూ చేసిన సంసారంలోనే గృహం లక్ష్మీ చేస్తుంది.
కలకలాడుతూ ఏడుస్తా తిరుగుతారు ఇంటి చుట్టూ.
ఎప్పుడు బాగుందిలే మా అక్కాయ.
అందుకని తిరుపతి చెప్పే మాట మీద ప్రారంభంగా ఆశ్చర్యపోతున్నారు. ఎంత చిన్న ప్రయత్నం వస్తుంది
ఆహా, ఏం చేస్తామే, తెలివితేటలు పెరిగిపోతున్నాయి. ఇది పదమూడో పోతున్నాయి
ఇరవై.
చూసావా? నాశ ఐదో సంవత్సరం పెడితే ఆరో సంవత్సరం తిరుపతి వెళ్ళకూడదు.
ఆహా, అవును,
స్వామి ధ్వజస్తంభం చెప్పి మొక్కున్నాం కదా, ఆ బంగారు స్తంభం చేయించగలరు.
ఆహా, అలాగే, ఆహా,
అనగానే శివరామయ్య నందికి వెళ్ళాడు.
అవును,
తిరుపతి పేరు మీద ధ్వజస్తంభాన్ని చెక్కించారు.
ఆహా,
స్తంభానికి వెండి మారికి బంగారు మారిక తొలగించారు.
ఆహా, ఓహో,
కంచు గడ్డలు చేయించి చివరి భాగాన్ని కట్టారు జాతరలో.
అయ్యా
అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదట.
అందుకు వెంకటరత్నమ్మ ఇంట్లో చేపించారు అన్నదానం సన్నకాడ. ఆ మల్లెలో ఇంట్లో చేపించారు.
వీళ్ళందరూ కలిసి
వీళ్ళందరూ కలిసి ఆ ఇరుకింట్లో పెట్టారు.
మా చెల్లెలకి అమితమైన అన్నయ్య మీద అతి ప్రేమ, అందుకే
అవును, ఆ ఇరుకింట్లో పెట్టారు మనం.
అదేం కాదు, ఈసారి పెద్దింట్లో భోంచేది కాదు.
ఓహో, ఈ తుక్కా
అందరు బంధువులందరూ కదలాలి, అన్నదానం చేయాలి.
అవును, అదే చెప్పొస్తాను. అబ్బాయి చిన్నోడా పెద్దోడా ఊసోడా నాయకుడు అబ్బాయి అబ్బాయి పప్పళ్ళు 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 ఎక్కడ? అమ్మో, ఎంత ఆత్రంగా అడుగుతున్నారు. ఇందాక కాసేపు క్రితం తిని పప్పళ్ళు మేము తాటపాలు వెంకటరత్న ఇంట్లో ఒకటి పెట్టి పప్పళ్ళు ఎడగాలి. పప్పళ్ళు తిరుపతిలో మీ ఛార్జీలు మీయే. వచ్చేటప్పుడు తలా మాట బియ్యం చేసిన పొంగలు చేసుకుందాం. ఆడ రావట్లేదులే.
బంధుమిత్రులందరూ కళ్యాణ్ చూసావా?
ఆహా ఏంటన్నా
చాలా భాగ్యవంతులు గృహ కార్యక్రమం పిలవపోయిన వస్తారు బంధువులు.
ఒక పూటన్నా కలిసి వస్తాను.
వాటి కార్యక్రమం పిలిచినా రారట.
ఆ ఎదురు పడితే డబ్బులు అడుగుతాడు, పక్కకు తిరిగి వస్తాడు.
ఎవరు కూడా పౌరుషంలో చేస్తున్నారు.
పాపం సర కోసం పిచ్చినాడు.
గోవిందా గోవిందా బ్రాహ్మణయ్య, ఈ తిరుమల మృగమని వర్తించాలని మేము ఎరుగుము.
బాబా ఓహో,
మీరు చెప్పినట్టు చేస్తామండి.
అలాగే ఆయన అయ్యా శివరామయ్య గారు, మీ ముందుగా పశువు కొడుతో పూజించి జోడు టెంకాయలు కొట్టించి స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం నాటించాలండి.
తదుపరి
ఆ తదుపరికి అమ్మాయి ఇక్కడ పుట్టుండగా తీయించాలి. తర్వాత స్వామివారి పేట అమ్మాయి చేత పాలపొంగలు పెట్టించాలి. ఆ తర్వాత ఇక్కడ భక్తులను కూడా భోజనాలు భోజనం చేసుకోవడం సంతోషంగా మీ గ్రామానికి వెళ్ళొచ్చండి.
అలాగే నాయన. అలాగే
కాగలయా? ధ్వజస్తంభం నీకు తీసుకొచ్చావా?
నా బండిలో లేదండి. మా బండిలో కట్టి పొలాలు ఇతర పప్పు బియ్యం పేరంటే నేనే సరిపోరండి.
ఇస్తరాకట్ల తెచ్చాడట తిండిపోతాడు. గాడి బరువులు ఎవడు పోయమన్నాడు? అందుకని అది సెలవు మానుకుంటే ఇట్లా ఉంటుంది. ఏంటన్నా
ఆ ధ్వజస్తంభం నీ బండిలో తెచ్చావటయ్యా?
ఏదో స్తంభం నా బండిలో పెద్ద పెద్ద సామాన్లు నిలబడి ఒకసారి ఎత్తిచ్చాను.
ఏమిటి రోయ్?
ఏమిటేముందంటే తిరుపతిలో భోజనాల ఖర్చులు మనయేనా అన్నావు కదా, అందుకని నేను దగ్గర నిలబడి మొత్తం ఎక్కిచ్చా.
అన్నాను. ఏమిటో
ఏమిటేముందంటే వంకాయ బీరకాయలు
గుమ్మడికాయ, దోసకాయ, పొట్లకాయ.
ఏ బండి దుస్తులు కనిపించలేదు.
అన్నా అన్నా వాడు తెచ్చిపోదన్నా వదిలిపెట్టన్నా.
ఒక్క కానీ ఒక బిడ్డ నా కొడుకు.
కొండ కొండ
కొండ కాడ పోకుండా కొండ కింద కూడా పోవాలా? అందుట్లో రేపు పొద్దున ఏంటనుకున్నావు? అందుట్లో వెంకటరత్నం అక్కాయి ఫోన్ చేసి చెప్పింది, నీకెందుకు మా ఊరు రాస్తున్నారు, ఫోన్ చేయడం తెప్పిస్తారే మేత్రమ్మ చేత ఉంది, ఇక్కడికి వస్తే వచ్చి పూలు పెట్టారు, ఫోన్ చేయడేస్తారేమో ఫోటో దిగుతాం కదా అనుకున్నా.
ఏమని?
ఇప్పుడు నేనేం చేయదు? ఇప్పుడు ఏ బండి దుస్తులు కనిపించలేదు. అయ్యా బ్రాహ్మణులారా, పొరపాటు జరిగిపోయిందండి.
బాబా ఏంటి నాయనా
ధ్వజస్తంభం మా కష్టంలో అట్టి పెట్టి వచ్చారు జీతగాడు.
ఇంతసేపు ఎందుకు తీసుకున్నారు?
తిరుపతమ్మను చూస్తూ ఆ సూర్యకిరణ తల తల మెరిసిపోతున్న తిరుపతమ్మ చూసి అందరూ గోవింద గోవింద అని ఈ గోవిందనామాల్లోనే ఉన్నామండి.
ఓహో, కుట్టడి బాటల
సేవించిన ధ్వజస్తంభం మర్చాం. నా బిడ్డకి ఎంత ధనమైన ఖర్చు పెడతాను ఈ తిరుపతిలో.
శివరామయ్య గారు మొక్కుబడి తీర్చే విధానం అయితే మాత్రం ఉన్నదండి.
విధానము ఎలాగండి?
ఈ హీహారణ్యంలోనికి వెళ్ళి నీటి కలిగిన వృక్షాన్ని ఒకటి కొట్టుకురండి.
వెళ్ళి
ఈ వత్సముని కట్టె సమూహంగా మార్చి వచ్చి వచ్చి మీరు చేతులు వేస్తా ఉన్నదే అది తీసుకొచ్చి నాటించవచ్చును.
చేయవచ్చా అండి?
కాకాయని కట్టె సమూహాన్ని పనికొస్తున్నాయా? ఎవరు వస్తే వాళ్ళు వాడుకోవడలా.
అలాగనే పదండి, నేను కూడా వస్తున్నాను.
అయ్యా
సరే పాయింట్
ఆహా
ఈ తిరుపతి కొండ దిగి అడవి అంతా తిరుగుతున్నా.
వెనక ముందుగా
శ్రీరామ రామ
ఎక్కడికి
శ్రీరామ రామ.
ప్రతి సమయంలో ఎవరు చూశారు తమ్ముడు?
ఏమని?
దేవుడు కొండలో ఉన్నటువంటి వెంకటేశ్వర, ధనం ఉన్నటువంటి వారు, విద్య ఉన్నటువంటి వారు కనగరూపని శివరామ చేయించిన ధ్వజస్తంభం మధ్య మొక్కుబడి తీరుస్తున్నారు.
నాన్నయ్య గారు, బీజే గారు, ఆహా
వెంకటేశ్వర స్వామి మొక్కుబడి ఎలా ఉంటుందో తెలుసా?
ఎట్లా అన్నయ్యా?
పాల పొంగళ్ళు ఎంగిలి చేయకూడదట. శనివారమే పొంగళ్ళు ఆ స్వామికి అనుగ్రహిస్తే మంచిది.
అందుకనే ఆయన ఆరు బయట ఆరు బయట పొంగళ్ళు చేయడానికి కాకులు మూతలు లేపుతుంది.
ఎవరికి ఏ భక్తి చేసేవాడైనా ఎవరికి ఏ దేవుడికి ఏమి ఇష్టమో తెలుసుకొని నాలాంటి బ్రాహ్మణుని అడిగి చేస్తే మంచిది.
ఆ ఓహో
ఇతర గ్రామ దేవతలు ఉన్నారు.
ఆ
కట్లమ్మ, గొంతెమ్మ, మారమ్మ, పోలేరమ్మ, అంకమ్మ తల్లి, ఇటువంటి వారికి దద్దోజనం అంటే ఇష్టం.
ఆ ఆ ఓహో పెరుగను.
ఆదివారం చేస్తే మంచిది.
ఓహో
అదే ఆంజనేయ స్వామికి మంగళవారం ఆకు పూజ చేసినా ఆయన ఇష్టపడతాడు.
ఆ ఓహో
తమలపాకులు పూజ చేస్తే చాలు ఆంజనేయ స్వామి.
ఆహా ఆ విన
అలాగనే అదే వినాయకుడికి చూసావా, ఆయనకి ఇష్టమైన పదార్థం కుడుములు, గరిక పెట్టి అను కాదు, ఆయనకి గుంజీలు అంటే ఇష్టం.
ఆ ఆ ఆయనకి ఏమిటన్నయ్యా? ఆ ఆహా జనం కాళ్ళు తిరగటం.
తొమ్మిదో ఐదు గుంజీలు తీస్తే అనుగ్రహిస్తాడు వినాయకుడు.
ఓహో
అట్లా తెలుసుకొని చేస్తే పూజ జరుగుతుందన్నమాట.
ఓహో గరిగిపోతలకే పడిపోతాడా?
అనుకుంటున్నాను, వేలు వేలు కోట్లు ఖర్చు పెట్టి వాడు అనుగ్రహించిన భగవంతుడు. చూసావా?
ముప్పై ఏళ్ళు వాడేవాడు
వద్దు నాయన, బాకీ చేసి అడ్డుబాటు ఎందుకు వాడు
వర్ణం కొరకచ్చా.
అట్లా చేయకూడదు. చూసావా ఆ తిరుపతి స్వామి ఎలా ఉన్నారు తమ్ముడు? స్వామి మహిమ చేత
ఆహా
ఒక్క వృక్షం కూడా కనిపించట్లేదు. తిరిగి తిరిగి వేసారిపోయారు జీతగాళ్ళు. ఊపిరి చేతులు ఉరులు దిగినవి, నడిచిన కాళ్ళు ఒబ్బలిక్కినాయి. అయ్యో ఏ
అయ్యా శివరామయ్య గారు, ఈ ఈ ప్రదేశంలో ఇక్కడ చూసినాను అన్ని ఒక్క వృక్షములే కానీ నేటి కన్నా వృక్షం ఒకటి కనిపించలేదండి.
అరే
ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగి తిరిగి వేసారిపోయాం. ఇక ఆ వృక్షం వెతకడం మా వల్ల కాదండి.
అయ్యయ్యో, ఒక్కగాని ఒక్క పెట్టే మా తిరుపతమ్మ
ఆహా
మొక్కుబడి తీర్చమని పెడితే ఏడు వాడు ఏం చేస్తాడు?
ఆహా అయ్యో
గోవిందా, ఎంతటి వారికైనా పొరపాటు ఉంటుంది తండ్రి, మా తప్పు క్షమించు స్వామి.
ఆహా
తీర్చలేవయ్యా నీ మొక్కుబళ్ళ, తీర్చలేవయ్యా నీ మొక్కుబళ్ళ, శివరామ ఎప్పుడు కన్నీరు కాచాడు. ఏడుకొండ స్వామి ఏడు మంటలు చల్లారి
ఆహా
నోడితుల జీతగాడు దౌరమైనటువంటి ఇటుకల వృక్షం లభించింది.
అవును ఆహా సోదరా కుక్కల్లోకి పెడుతుందో
జీతగాడు చూశారు.
సుక్కులంటే వృక్షం అంటే కుక్కలంటే వేరే నది విధ వేపమాలు మురియాకులు మామిడి బలములు సంపంగి వస్తారా
అరే మాను చూస్తే, ఆకులు చూస్తే, ఫలములు చూస్తే వాసన ఐదు విధాలుగా ఉంది కదా. ఏ చెట్టు అంటావు అసలు ఇది?
తమ్ముడు? అన్నతో చెబుదాం, లోపల అన్నతో చెబుదాలి.
అయ్యా శివరామరావు,
ఏమండి
శివరామి
వృక్షం కొంచెం చూడండి.
శివరామయ్య గారు, ఆ వృక్షం చూడండి ఎలా ఉన్నదు?
విచిత్రంగా ఉంది.
ఆ అవును
యాపాను మర్రి ఆకులా, మర్రి ఆకులు మామిడి పరమలా,
అవునండి.
మల్లె పుష్పములు చిత్రంగానే ఉంది.
అదే
అయ్యా బ్రాహ్మణులారా, ఈ స్తంభానికి పనికి వస్తుంది వృక్షంలో.
బాబా పనికి వస్తుందా? అదే లభించే వృక్షం రెండు శివరామయ్య గారు. ఆ వృక్షం పసుపులో పూజించి జోడు టెంకాయలు కొట్టించి ఆ వృక్షాన్ని కొట్టండి.
అలాగే నాయన.
జోడు జోడు టెంకాయ.
గోవిందా.
వసుంధ పూజ ఈ యొక్క వృక్షాన్ని సందర్శించండి.
ఆహా,
అనగా జీతగాడు గొట్టల చేత పట్టుకుని ఒక్క దెబ్బ మరి వేసిరయ్యా. రెండు దెబ్బలు మరి వేసినాడు. ఒకటి రెండు దెబ్బలు ఎప్పుడు కొట్టారు తమ్ముడు?
వృక్షం ఇది కింద పడిపోయిందన్న.
లేదు తమ్ముడు, రెండు ఘాట్లు పడి ఆ యొక్క వృక్షం నుండి
ఓహో ఓహో
రక్తము కుంభించనయ్యా. రక్తాలు కారుతున్నాడు, కారుతున్నాడు, రక్తాలు కారుతున్నాడు. దుర్గంధమైనటువంటి వాసన, శ్రీరక్తం ప్రవహిస్తున్నది.
ఆహా.